రాజధాని అమరావతి నుంచి N H sixteen, N H two one six కలుపుతూ నిజాంపట్నం హార్బర్ వరకు నాలుగు వరుసల రోడ్డు నిర్మాణానికి పదహారు వందల కోట్ల రూపాయలు మంజూరైనట్లు బాపట్ల పార్లమెంట్ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ తెలిపారు. జిల్లా మీదుగా వెళ్లే టూ వన్ సిక్స్ జాతీయ రహదారిని నాలుగు వరుసల్లో అభివృద్ధికి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు చేశామన్నారు. జీబీసీ రోడ్డును హైవే రోడ్డుగా అభివృద్ధి చేయాలని కోరామన్నారు. ఆయా వివరాలను విలేకరుల సమావేశంలో ఎంపీ తెన్నేటి వెల్లడించారు.
నేషనల్ హైవేస్ వరకు వచ్చేసరికి చాలా చాలా సంతోషకరమైన వార్త ఏంటంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, నిన్న నితిన్ గడ్కరీ గారు, కేంద్ర Ministry of Road Transport and Highways మంత్రి గారు శ్రీ నితిన్ గడ్కరీ గారు మన రాష్ట్రానికి వచ్చి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కూర్చుని మీటింగ్ పెట్టి మాట్లాడి, ఆ తర్వాత ఒక సభ కూడా ఏమేం జరుగుతున్నాయని కూడా చెప్పడం జరిగింది. దాంట్లో మరి బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ వరకు వచ్చేసరికి నేను గతంలో మీకు చెప్పాను, నేను ఒక ప్రపోజల్ పెట్టానని. చాలా చాలా వ్యూహాత్మకమైన ప్రపోజల్ ఇది. ఎవ్వరికి ఇటువంటి శాంక్షన్ రాలేదు, మనకు వచ్చింది, మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వచ్చింది. కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు చెప్పిన లిస్టులో మన ప్రాజెక్టు కూడా ఉంది. అదేం ప్రాజెక్టు అంటే, అక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాపిటల్ సిటీ అమరావతి ఏదైతే డెవలప్ అవుతుందో అక్కడ నుంచి మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి highway connectivity, four lane national highway connectivity అనేది ఇప్పటివరకు లేదు. దాని గురించి నేను ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాను. ఆ ప్రపోజల్ని శాంక్షన్ చేస్తున్నాము, డిపిఆర్ కూడా ఇస్తున్నాము అని నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుందంటే, మనకి గుంటూరుకి ఉన్న ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో, బైపాస్ అంటారు ఇప్పుడు ఆయన నేషనల్ హైవే సిక్స్టీన్ అని, దానికి బైపాస్ ఏదైతే ఉందో దాని పక్కనే మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్ కూడా వస్తుంది. ఆ బైపాసు కొత్తగా వచ్చే ఔటర్ రింగ్ రోడ్డు రెండు నారా కోడూరు అనే గ్రామం దగ్గర కలుస్తాయి. ఆ నారా కోడూరు అనే గ్రామం దగ్గర మనం అలవాటు పరక పరంగా మనం ఏం చేస్తూ ఉంటాం, అదే నారా కోడూరు నుంచి చేబ్రోలు, పొన్నూరు, బాపట్ల స్టేట్ హైవే ఫార్టీ మీద వస్తూ ఉంటాం ఎన్నో. దాన్ని మీరు జీబీసీ రోడ్డు కూడా అంటారు, గుంటూరు బాపట్ల చీరాల అని వాడుకలో ఉంది ఎప్పటి నుంచో.